హాయ్ అండి, welcome to Kavitha daily life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ ఏంటంటే పిల్లలకి ఇవాళ karate tournament అయితే జరుగుతుందండి చిలకలూరిపేటలో. పిల్లలైతే అక్కడికి వెళ్తున్నారనమాట. ఉదయాన్నే లేచి రెడీ అయితే అయిపోయారండి. నేను పిల్లలకైతే పొద్దున్నే రాగి జావ అయితే కాచి ఇచ్చేసాను అనమాట. నేను వాళ్ళకి కొద్దిగా ఇచ్చి నేను కూడా కొంచెం అయితే తాగాను. ఎందుకంటే పిల్లలు తినేటప్పటికి లేట్ అవ్వచ్చు, మళ్ళీ ఏ టైం అక్కడ పెడతారో లేదో మనకు తెలియదు కదా అని చెప్పేసి కొద్దిగా జావ అయితే కాచి ఇస్తాను అనమాట. ఆ రోజు టోర్నమెంట్ దగ్గరికి అయితే నేనైతే వెళ్ళకూడదు అనుకున్నానండి, చాలా నీరసంగా ఉంది. కానీ పిల్లలు మళ్ళీ ఫీల్ అవుతారు కదా రాలేదని చెప్పేసేసి అని నేనైతే బయలుదేరాను అనమాట. యాక్చువల్గా ఆ రోజైతే పిల్లలు ముందు వెళ్ళిపోతారు, నేను మా బావ అయితే తర్వాత వెళ్తామన్నమాట. కానీ తను నాకు పనుంది, నువ్వైతే వెళ్ళు, నేను వచ్చేటప్పుడు నేను తీసుకొస్తాను అని చెప్పారు. సరేలే అని చెప్పేసి నేను పిల్లలతో పాటు వ్యాన్లో వెళ్దామని అయితే అనుకుని బయలుదేరాను అనమాట. ఇక మమ్మల్ని అయితే ఈ వ్యాన్ దగ్గర తీసుకెళ్ళడానికి వాళ్ళ సారుని ఇంకొక స్టూడెంట్ అయితే వచ్చారనమాట. ఇక అదే టైంలో మా బావ కూడా వచ్చాడు. నాకు పని అయిపోయింది, సరే మనం మరి తర్వాత వెళ్దామా అని చెప్పేసేసి అన్నాక అయితే ఇంక నేను వెనక్కి వచ్చేసాను. ఇక పిల్లలైతే ఇంకా వాళ్ళ సార్తో పాటు వ్యాన్లో అయితే బయలుదేరారనమాట. ఇక నేను టిఫిన్ కూడా చేసేసానండి. ఇక తనేమో బయట చేసి వచ్చేసాడనమాట. ఇక తర్వాత మేము బయలుదేరి అయితే వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేటప్పటికి 11:30 అలా అవ్వచ్చు. ఇక్కడ టిఫిన్స్ కూడా పెడుతున్నారండి. మామూలుగా మేము విజయవాడ టోర్నమెంట్కి ఒకసారి అయితే వెళ్ళామండి. అక్కడైతే టిఫిన్ కూడా పెట్టలేదు, పిల్లలైతే బయటే చేశారనమాట. ఇక మేమైతే టోర్నమెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చి చూసుకుంటున్నాము పిల్లలు, ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు కదా చాలామంది. ఒకవేళ ఆ పిల్లల దగ్గర ఏమైనా వీళ్ళు ఉన్నారేమో అని చెప్పేసేసి వెతుక్కుంటున్నాం అనమాట. ఇక karate టోర్నమెంట్కి అయితే వీళ్ళు స్కూల్ తరపు కాదండి, మామూలుగా ప్రైవేట్గా నేర్చుకుంటారు కదా, కోచింగ్ ఇస్తారు కదా అలాగనమాట. వీళ్ళు మొత్తం 15 మంది అయితే స్టూడెంట్స్ అయితే వెళ్ళారు, వాళ్ళ సార్ కూడా అని చెప్పేసేసి. సర్లే ఉంటారు కదా అని చెప్పేసి మేమైతే కాసేపు చూసుకున్నాము. అందరూ వైట్ డ్రెస్సే వేసుకున్నారండి. అక్కడ ఎవరు ఏంటి అని కూడా అసలు ఏం తెలియట్లేదు. ఇక మేము చూసాక వెంటనే ఇంకా వీళ్ళ సార్కి అయితే ఫోన్ చేసామన్నమాట. ఫోన్ చేస్తే మేము లోపల ఉన్నామండి, లోపలికి వచ్చేయండి అని చెప్పారనమాట. ఇక మేమైతే లోపలికైతే వెళ్ళిపోయామండి. మా పిల్లలిద్దరూ కూడా రెండిట్లో అయితే నేమ్స్ ఇచ్చారు. ఒకటేమో కటా చేయడంలో ఇచ్చారనమాట, రెండోదేమో ఫైటింగ్ అనమాట. ఫైటింగ్ ఏమో ఇదే ఫస్ట్ చేయడం, కటా చేయడం అనేది విజయవాడ ఒక టోర్నమెంట్కి అయితే వెళ్ళారండి. అక్కడైతే కటా అయితే చేశారనమాట. అప్పుడు కూడా బాగానే చేశారు. ఇది చేయటం అనేది చాలా పర్ఫెక్ట్గా చేయాల్సి ఉంటుందండి. అందులోకి చాలామంది మధ్యలో చేయాలి కదా. ఇలా పిల్లల చేత చేయించడం వల్ల వాళ్ళకి స్టేజ్ ఫియర్ అనేది ముందుగా పోతుంది. ఇంకొకటి చాలా ధైర్యంగా అయితే ఉంటారు. మనం చూడండి, ఒక నలుగురిలోకి వెళ్ళి మాట్లాడాలంటే కొంచెం ఇద్దరు కూర్చుని మాట్లాడింది వేరుగా ఉంటుంది, నలుగురిలోకి వెళ్ళి మాట్లాడాలి అనేది వేరుగా ఉంటుంది కదా. మనం కూర్చుని మాట్లాడేయగలం, అలా నలుగురిలోకి వెళ్ళినప్పుడు మాట్లాడలేము. అది ఇప్పుడు ఇలాగా చేయించామనుకోండి పిల్లల చేత, ఇలాంటివన్నీ చేయించడం వల్ల వాళ్ళు నలుగురిలోకి వెళ్ళినా ఒకలాగే ఉంటారు, అలాగే ఇద్దరిలోకి వెళ్ళినా ఒకలాగే మాట్లాడగలుగుతారు. వాళ్ళల్లో మాట్లాడే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, అలాగే ధైర్యంగా కూడా ఉంటారు. ఇక మా వాడికైతే కటా చేయటంలో అయితే గోల్డ్ అయితే వచ్చిందనమాట. అంటే మామూలు నలుగురు పార్టిసిపేట్ చేస్తారు. First, second, third, fourth prizes ఇస్తారు. నలుగురికి ఇస్తారు. కానీ గోల్డ్ వచ్చిన వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. సర్టిఫికెట్ కానీ ఆ మెడల్స్ కానీ దేనికైనా బెనిఫిట్ అనేది ఉంటుంది. తర్వాత ఆ అమ్మాయి కూడా కటాలో అయితే పాల్గొందండి, కానీ కొంచెం టెన్షన్ పడింది. మొదటిసారి పాల్గొన్నప్పుడు అంత టెన్షన్ అయితే పడలేదు, కానీ ఇప్పుడు ఎందుకో కొంచెం టెన్షన్ పడడం వల్ల పాయింట్స్ అయితే తగ్గిపోయినాయి అనమాట. అక్కడ ఓన్లీ చేయడం ఒకటే చూడరండి, వాళ్ళు ఎలా స్టిఫ్గా ఉంటున్నారా, ఎలా భయం లేకుండా పార్టిసిపేట్ చేస్తున్నారా అనేది కూడా చూసి అన్నీ చూసి పాయింట్స్ అయితే ఇస్తారనమాట. తనకైతే థర్డ్ ప్రైజ్ అయితే వచ్చిందనమాట. ఈ టోర్నమెంట్ అనేది నేషనల్లో జరుగుతుంది కదండి, చాలా దూరం నుంచి అయితే వచ్చారనమాట వాళ్ళు. నేను చాలామందిని అడిగాను, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి అడిగితే వాళ్ళు చెప్పారు, మేము అంటే నంద్యాల అంటే చాలా దూరం ఉంటుంది, అక్కడి నుంచి కూడా వచ్చాము. మేము నిన్న నైటే వచ్చి ఇక్కడ రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకుని పొద్దున్నే టోర్నమెంట్ దగ్గరికి అయితే వచ్చామని చెప్పారండి. చూస్తున్నారా, ఎక్కడెక్కడి నుంచో అయితే వస్తున్నారు ఇందులో పాల్గొనాలి అని చెప్పేసేసి. అదేవిధంగా పేరెంట్స్ కూడా ఇప్పుడు ముందుండి అయితే పిల్లల్ని అయితే నడిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలామంది వచ్చారండి పేరెంట్స్, చాలా చాలా దూరాల నుండి కూడా వచ్చారు. చాలామంది ఈ భోజనాలు పెడతారా పెట్టరా అని చెప్పేసి చాలామంది ఇంటి దగ్గర వండుకుని కూడా తెచ్చుకున్నారనమాట. మా వాడైతే ఫైటింగ్ అయితే వెళ్ళాడండి. ఫైటింగ్ చేసేటప్పుడు ఇద్దరికి కూడాను సేమ్ హైట్ ఉన్నారా, సేమ్ ఏజ్ ఉన్నారా, చాలా మటుకు సేమ్ వెయిట్ ఉంటుంది కదా, వెయిట్ కూడా చెక్ చేసి అయితే పోటీ అయితే పెడతారండి. మా వాడైతే చాలా భయపడ్డాడు. ఎదుటి వ్యక్తి ముందుకు వచ్చేటప్పటికి తనకి ఎక్కడైనా దెబ్బ తగిలిద్దని చెప్పేసి వెనక్కి వెనక్కి వెళ్ళిపోయేవాడు. అందువలన తనకి పాయింట్స్గా ఒక్క పాయింట్ కూడా స్కోర్ చేయలేదు అసలును. మామూలుగా ఈ ఫైటింగ్లో అయితే మొత్తం ఆరుగురు అయితే పాల్గొంటారనమాట. ఆరుగురిలో ఖచ్చితంగా నలుగురికి అయితే ఇస్తారు. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇస్తారు. ఇంకా లాస్ట్ ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళకైతే ఏ మెడల్స్ ఏ సర్టిఫికేట్స్ కూడా రావన్నమాట. ఫైటింగ్లో షౌట్స్ అనేవి ఉంటాయండి. అవి కానీ ఎక్కువ కొడితే వాళ్ళకైతే ఎక్కువ పాయింట్స్ అయితే ఇస్తారనమాట. మా వాడు ఒక్కటైతే కూడా ఒకటి కూడా స్కోర్ చేయలేకపోయాడు. ఇక అమ్మాయి కూడా ఫైటింగ్కి అయితే వెళ్ళింది. తనకి ఇదే ఫస్ట్ టైము పాల్గొనటం అనేది. తన ముందున్న అమ్మాయికి అయితే కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఉంది, ఎందుకంటే అమ్మాయిని చూస్తేనే అర్థమైపోతుంది. అయినా సరే బాగానే చేసింది, పర్వాలేదు మొదటిసారి అయినా కూడాను. దీనికైతే థర్డ్ ప్రైజ్ అయితే వచ్చిందండి ఫైటింగ్లో కూడా.
కానీ అమ్మాయిలు చేస్తున్నారు, భలే చేస్తున్నారండి. వాళ్ళు అలా చేస్తుంటే చూడాలనిపిస్తుంది. అబ్బాయిలు కూడా ఏ మూలకి రారు, ఆ విధంగా చేస్తున్నారు వాళ్ళు అసలు. ఫైటింగ్ కానీ కటాస్ కానీ చాలా బాగా చేస్తున్నారు. మనం బయట ఉండి ఎన్నైనా చెప్పగలుగుతామండి. అయ్యో ఇలా చేస్తే బాగుండు, ఇలా చేసుంటే బాగుండు, ఇలా చేస్తే పాయింట్స్ పడతాయి కదా, ఇలా చేసుంటే నీకే మెడల్ వచ్చేది కదా అని మనం బయట ఉండి ఎన్నైనా చెప్తాం. కానీ అక్కడ లోపలుండి చేసే వాళ్ళకే తెలిసిద్ది కష్టం ఏంటి, అక్కడ మనం చేసే విధానం ఎలా ఉంటుంది, మనం ఇది చెయ్యగలమా లేదా, ఇలా చేస్తే ఏమవుతుంది అని వాళ్ళు ఎన్నో ఆలోచించుకుంటూ చేసుకుంటూ ఉంటారు కదా. బయట చెప్పేవాళ్ళు ఏంటండి, 100 కాకపోతే 1000 అన్నా చెప్తారు. అలా కాదు, మనం ఏం చేయాలనుకుంటున్నాం, మనం ఏం చేస్తున్నాం అని మాత్రమే మనం ఆలోచించుకోవాల్సి ఉంటుంది చేసేవాళ్ళు. ఇక ఇదంతా ఫైటింగ్ అయ్యేటప్పటికి 7 దాటినట్టు ఉందండి. ఇంకా అప్పుడైతే మేమైతే పిల్లల్ని తీసుకుని అయితే ఇంకా ఇంటికైతే వస్తామన్నమాట. ఎక్కడైనా కామన్గా జరిగే విషయం ఏమిటో చెప్పనా అండి, చాలామంది ఎగతాళి చేస్తూ ఉంటారు. అక్కడ వరకు వెళ్ళావు, నువ్వు పాయింట్స్ ఎందుకు కొట్టలేదు, నువ్వు ప్రైజ్ ఎందుకు తెచ్చుకోలేదు అని ఎగతాళి చేస్తూ ఉంటారు కదా. ఆ ఎగతాళి చేసేవాళ్ళు అక్కడ వరకు కూడా వెళ్ళరు కదా, వెళ్ళరు, వెళ్ళలేరు కూడాను. ఎందుకంటే వాళ్ళు ఎగతాళి చేసే కాడే ఆగిపోతారు. వాళ్ళు ప్రైజ్ తెచ్చుకోవడమే కాదండి, అక్కడ వరకు వెళ్ళి అందరి ముందు చేయగలిగారు. అదే పెద్ద గొప్ప తెలుసా. చెప్పేవాళ్ళు, పక్క నుండి ఎగతాళి చేసేవాళ్ళు అది కూడా చేయలేరు నాకు తెలిసి. ఇక మా వాడిని అయితే ముద్దు పెట్టుకుంటున్నానని చెప్పి మా అమ్మాయి అయితే జలస్ ఫీల్ అయిపోయింది అనమాట కాసేపు. ఇక అక్కడే తన్నుకోవడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంక రేపు నుంచి చూసుకోవాలి నా పని. నాకు గోల్డ్ వచ్చిందని ఏమో ఈడు ఎక్కిరిస్తాడు, నీకు రాలేదు నాకే వచ్చిందని ఎక్కిరిస్తూ ఉంటాడు. రేపు నుంచి మాకు తన్నుకోవడం అయితే స్టార్ట్ అయిపోయిద్ది. ఇదేనండి ఇవాళ వీడియో అయితే.